Hello guys, this is Ashwita. Welcome to my channel Love of Sam.
Hello guys, intro బాగుందా? మా ఫ్రెండ్స్తో ఇంట్రో చెప్పించా ఈ వీడియోకి. ఇక్కడ ఏంటి అంటే హల్దీ పెళ్లి కొడుకు అయిపోయి పెళ్ళికి మధ్యలో 1 డే గ్యాప్ ఉంది. ఆ డే మేము కొంచెం ఫ్రెష్ అయిపోయి మెల్లిగా 11, 11:30కి అట్లా బేబీ దగ్గరికి వెళ్ళాం. బేబీ వాళ్ళ ఇంటికి కొంచెం ఏమైనా హెల్ప్ ఉంటే చేద్దాం, టైంపాస్ చేద్దామని వెళ్ళిపోయాం ఆ రోజు. ఇక్కడ మాట్లాడుకుంటూ టైంపాస్ చేసిన తర్వాత ఏమైపోయిందంటే రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసేసాం. ఆ తర్వాత బేబీవి గ్లాసెస్ ఉన్నాయి, వాటికి కుందన్స్ ఊడిపోతే ఆ కుందన్స్ స్టిక్ చేస్తున్నాం నేను ఇక్కడ. ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ కూడా అయిపోయాక ఎంగేజ్మెంట్ అండ్ సంగీత్వి వీడియోస్ ఉంటే అవి ప్రొజెక్టర్లో ఆన్ చేసుకొని చూస్తూ ఉన్నామన్నమాట ఆ మూమెంట్స్ అన్నీ.
నాకు తెలిసిన ఎంత సరదాగా వచ్చింది.
ఇంకా రిటర్న్ గిఫ్ట్స్లో 1 పెయింటింగ్ బోర్డ్, ఆ chain neck piece set, organiser, 1 sweet little candle ఇచ్చింది బేబీ. తర్వాత ఏమైపోయిందంటే రూమ్కి వెళ్ళిపోయి డిన్నర్ ఆర్డర్ చేసేసుకున్నాం నైట్కి మేము. ఎట్లా అంటే గుంత నార్మల్గానే ఫస్ట్లో కూడా ఎక్కువ తింటుండలేదు, అది కూడా తను వెజిటేరియన్. ఈ మధ్య వచ్చేసరికి ఏమైపోయిందంటే ఇంకా చాలా తగ్గించేసింది ఫుడ్ తినడము. వాళ్ళ మమ్మీ మార్నింగే లేచి తనకు నియర్లీ 10 బాక్సెస్ ప్యాక్ చేస్తారంట, కీరా అని, క్యారెట్ అని, biscuits, snacks, healthy food, breakfast ఇట్లా. అందులో జస్ట్ 2 బాక్సెస్ తిని మిగతావన్నీ అందరికీ పంచుతుందంట. అది తనే మాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ వీడియో తీసే వాళ్ళ ఇంట్లో చూపిద్దామని ఆ వీడియోను నెక్స్ట్ వస్తుంది.
అని చెప్పేసి మళ్ళీ చాక్లెట్స్ తినేస్తుంది.
కీరా ఎవరికి ఇస్తావు? కీరా ఎవరికి ఇస్తావు నువ్వు?
కీర ఒక గ్యాంగ్ మానస అని ఉంటుంది, ఆ పిల్లకి ఇస్తా.
క్యారెట్లు?
క్యారెట్లు ఇంకొకటి ఇంకో గ్యాంగ్ ఉంటుంది అనుష అని, వాళ్ళకి ఇస్తా.
ఫ్రూట్స్?
ఫ్రూట్స్ ఏమో ఎవరు మధ్యాహ్నం పూట్ల ఇట్లా స్ఫూర్తి అని ఉంటుంది, అమ్మాయికి బ్రేసెస్ ఉంటాయి పాపం.
బిస్కెట్స్ అన్న తింటావు అట్లీస్ట్?
బిస్కెట్స్ నచ్చిన ఉంటే తింటా, ఏమైనా నచ్చదు అనుకో అవి ఎవరికైనా ఇచ్చేస్తా.
అడుక్కు తింటావా రోడ్డు పైన? రోడ్డు పైన అడుక్కు తింటావా?
ఏం లేదు, నాకు నచ్చిన ఉంటే నేను తింటా.
టోటల్ ఎన్ని బాక్సెస్ ఉండే?
ఒక 7 to 10 ఉంటాయి.
దాంట్లో నువ్వు ఎన్ని తింటావు?
1 to 2.
స్నేహద్రోహులు కాదు, మీరు మిత్రద్రోహులు.
అది కాదు, పార్టీషన్ చూడు, హీరో ఒకరు నచ్చితే ఆ బ్యాచ్కి ఇస్తా, క్యారెట్ ఒకరు నచ్చితే ఆ బ్యాచ్కి ఇస్తా,
బిస్కెట్స్ అయితే నచ్చితే ఉంటే నచ్చకపోతే వేరే వాళ్ళకి ఇస్తా.
ఆంటీ ఆంటీ ఎక్స్ట్రా రెండు పూరీలు తినింది.
రెండు పూరీలు ఇంకా రెండు పూరీలు తింటే ఓన్లీ రెండు డబ్బాలే తింటుంది.
ఆ 2 పూరీస్ ఏంటంటే నేను మమ్మీతో మాట్లాడేటప్పుడు ఆ పిల్ల ఫోన్ తీసుకుని ఆంటీ ఆంటీ ఆశ్రిత 2 పూరీస్ ఎక్స్ట్రా తినింది అని చెప్పింది. మా మమ్మీ దానికి నన్ను తిట్టింది. సో అందుకే 2 పూరీస్ 2 పూరీస్ అంటున్నాం. ఇక్కడ ఏమైపోతుందంటే ఇంకా నెక్స్ట్ డే రేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాం మేము. నార్మల్గా ఫీమేల్ ఫ్రెండ్షిప్స్ అంటే టాక్సిక్, జెలసీ ఇది అంటారు. ఇక్కడ మీరే చూడండి, మేము ఇంటర్లో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఇలా ఒకరినొకరు రెడీ చేసుకుంటూ రెడీ అయ్యేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య పెళ్ళికి కూడా మేము ఇలానే రెడీ అవుతున్నాం. So female friendships toxic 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 అని అందరూ అంటారు, కానీ ఫీమేల్ ఫ్రెండ్షిప్స్ టాక్సిక్ కాదండి. ఏంటంటే మనకు ఒక కరెక్ట్ పర్సన్ దొరకాలి. కరెక్ట్ పర్సన్ దొరికితే ఫీమేల్ ఫ్రెండ్షిప్స్ అంత బ్యూటిఫుల్ ఏ ఫ్రెండ్షిప్స్ ఉండవు. అలాంటి స్ట్రాంగ్ ఫీమేల్ ఫ్రెండ్షిప్స్ నాకు దగ్గర దగ్గర 7 to 8 ఉన్నాయి. సో అంతకన్నా బ్లెస్సింగ్ లైఫ్లో ఏమీ ఉండదు. Female friendships are the best forever. Then ఇక్కడ we are going to వర్షితన్నాస్ పెళ్ళి.
On the way to baby's brother marriage.
Going to Varshitana's పెళ్ళి. పెళ్ళి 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 పెళ్ళి.
ఇక్కడ ఇంకొక పని నేను ఏం చేశానంటే, జనరల్ నేను ఏం మర్చిపోను, కానీ ఆ రోజు నేను నెక్స్ట్ భారత్కి డ్రెస్ చేంజ్ చేసుకుందామని అనుకున్నాం అక్కడే, కానీ నేను ప్యాంట్ మర్చిపోయా. సో మా ఫ్రెండ్స్ అందరూ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు, కానీ నేను 1 o'clock దగ్గర దగ్గర 1 దాకా నైట్ అదే హాఫ్ శారీలోనే ఉండిపోయా. మొహం అయితే వాడిపోయింది నైట్కి. ఇంకా ఇక్కడ కళ్యాణ మండపంకి వచ్చేసాము. కళ్యాణ మండపంకి వచ్చేసి వెళ్ళి బేబీని మాట్లాడిచ్చేసాం. ఎంట్రన్స్ అదంతా అయితే చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని కొంచెం చిల్ అవుతున్నాం బేబీ కనిపించేదాకా, because baby stage మీద కొంచెం బిజీగా ఉండే అప్పుడు మేము వెళ్ళినప్పుడు. డెకర్ చూడండి గాయస్ ఎంత బాగుంది కదా. డెకర్తో పాటు ఇంకా ఇక్కడ 7 అడుగులు వేస్తాం కదా, అది కూడా వేశారు. సో అది కూడా వీడియో తీసేసాను. ఆ తర్వాత మేము బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాం. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుండే. టకటకా బ్రేక్ఫాస్ట్ తినేసి మేము ఇక్కడ వైబ్ అవుతున్నాం.
Here comes our beautiful baby. ఇంకా తర్వాత ఏముంటుంది గైస్, అమ్మాయిలం కాబట్టి ఫోటోషూట్ అయ్యి కరెక్ట్గా జీలకర్ర బెల్లం టైంకి మేము లోపలికి వెళ్ళిపోయాం.
సీతా కళ్యాణం రామ కళ్యాణం.
ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అరుంధతి నక్షత్రం దానికోసం వెళ్తుంటే మేము కూడా వెళ్ళిపోయాం, because video తీద్దామని వెళ్ళి అక్కడ చూస్తూ ఉన్నాం అదంతా. ఇది అయిపోయాక మేము లంచ్ చేసేసి ఫొటోస్ దిగి ఇంకా మా ఫోటో సెషన్ స్టార్ట్ అయిపోయిందండి. స్టేజ్ మీద ఓ పక్కన నిలబడి మేము ఫొటోస్ దిగేసి వీడియోస్ అవన్నీ తీసేసుకున్నాం, బాగా ఎంజాయ్ చేసాం అప్పుడు. ఆ తర్వాత నెక్స్ట్ బారాత్ వ్లాగ్ పక్కా చూడండి. ఆ బారాత్ వ్లాగ్ మాత్రం మధ్యలో కొన్ని సాంగ్స్కి వైబ్ కూడా అయ్యాం. See those.
Guys, are you ready for our fun photo shoot and our fashion show? Fashion show kind of ఒక వీడియో కూడా చేసాం, అది కూడా చూడండి. Please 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 subscribe చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
ఓకే, మీరు మనం.
Bye guys. Bye bye. Shop.